హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనోహరి కారు దిగి గోర ఇచ్చిన సంచిని తీసుకొని దాన్ని చూస్తూ ఉంటుంది. ఇక గోర చెప్పిన మాటలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు ఏమో ఆరు, మను ఏం చేస్తున్నావే, ఆ మూట ఏంటి, అందులో ఏముంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక మనోహరి ఏమో, నువ్వు ఇక్కడే ఉన్నావా ఆరు, అసలు నీకేం కావాలి, నువ్వు చేసిన పూజలు పుణ్యాలు నిన్ను సుమంగలిగా పైకి పంపించేలా చేశాయి కదే, అయినా ఇంకా ఎందుకున్నావే ఇక్కడే, ఇక్కడే ఎందుకు తిరుగుతున్నావు, నా జీవితంలోకి ఒకసారి వచ్చి అమర్ని నాకు కాకుండా చేశావు, ఇప్పుడు నీ చెల్లిని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టావు, నీ చెల్లిని బయటికి పంపిద్దాము అనుకుంటే మీ నాన్న హాస్పిటల్ పాలయ్యాడు అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటే ఇక ఆరు ఏమో షాక్ అయిపోయి, బాగి నా చెల్లె, ఆయన మా నాన్న అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గుప్తా గారు గతంలో బాగి నిన్ను అక్క అని పిలుస్తుంది కదా, ఆ వరుసన ఆయన నీకు నాన్న అవుతారు అని చెప్పిన మాటలు గుర్తు చేసుకొని ఇక ఆరు ఏమో, మిస్సమ్మ నా చెల్లి కాకపోయినా నాకు తోడ పుట్టకపోయినా తన జోలికి కానీ నా భర్త పిల్లల జోలికి కానీ వస్తే ఊరుకోను మను అని చెప్పేసి ఆరు అంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో మనోహరి గోర ఇచ్చిన సంచిలో నుండి విభూతి తీసి ఇలా పట్టుకొని చేత్తోటి అంటుంది, ఏంటి ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతావు చూడు అని చెప్పేసి ఇక విభూది మొత్తం చల్లుతూ ఉంటే ఆరు అక్కడ నిల్చోలేకపోతుంది. అలా గార్డెన్ మొత్తం మనోహరి విభూది చల్లేస్తుంది. ఇక ఆరు ఏమో ఒక చెట్టు దగ్గర ఆగి అక్కడ ఏం చేస్తున్నావే ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో విభూది చల్లడం అయిపోయిన తర్వాత మనోహరి ఇక అందులో ఉన్న తాయెత్తుని తీసి ఆ చెట్టుకు కడుతుంది. ఇక ఆ తాయెత్తుకున్న శక్తితో ఆరు గేటు బయటకు వెళ్ళిపోతుంది. లోపలికి ఎంత రావాలని ట్రై చేసినా రాలేకపోతుంది. తర్వాత ఏమో ఆరు, ఏం చేస్తున్నావే, నన్ను దూరం చేసినా నా పిల్లల్ని దగ్గరుండి చూసుకునే అవకాశమైనా ఉంది అని అనుకున్నాను, ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా చేస్తున్నావేంటి రాక్షసి, నేను నీకేం అన్యాయం చేశానే, ఎందుకే నా మీద ఇంత పగపట్టావు అని చెప్పేసి ఆరు బాధపడుతూ ఇక లోపలికి రాలేక అలానే ఉంటుంది. ఇక తర్వాత ఏమో మనోహరి గోర గుమ్మానికి కట్టమని ఇచ్చిన మూటని తీసుకుని లోపల ఎవరైనా ఉన్నారేమో అని తొంగి చూస్తుంది. ఇక ఎవరు లేకపోవడంతో ఇక అప్పుడే ఆ మూటను గుమ్మానికి కట్టాలని చూస్తుంది. కానీ గతంలో ఒకసారి ఇలా కట్టినప్పుడు మిస్సమ్మ వల్ల అది కింద పడిపోవడం, ఆరు ఆత్మ లోపలికి రావడం ఇవన్నీ గుర్తు చేసుకొని వద్దు ఈసారి అని చెప్పేసి గుమ్మం పక్కకే కడుతూ ఉంటుంది. ఎవరూ చూడట్లేదు అని కడుతూ ఉంటుంది. అంతలోనే పైనుండి దిగి వస్తున్న మిస్సమ్మ మనోహరి అక్కడ ఏం చేస్తుంది, ఏం కడుతుంది అని చూస్తుంది. మిస్సమ్మ వెనక నుండి వచ్చి మనోహరి భుజంపై చేయి వేయగానే ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో మిస్సమ్మ, మను ఏం కడుతున్నావు మనోహరి, ఏంటది అని చెప్పేసి అంటే, అదే చెప్పాను కదా ఈ ఇంటికి ఏవో దోషాలు ఉన్నాయని, అవి పోతే మంచి జరుగుతుందని చెప్పి అది కట్టాను అంటే, ఇక మిస్సమ్మ ఏమో ఇది కట్టావు బాగానే ఉంది, అత్తయ్యకి చెప్పావా అంటే మంచి జరగాలని కట్టాను, అందరికీ చెప్పి చెయ్యాలా ఏంటి, అని చెప్పి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మిస్సమ్మేమో దాని వంక చూస్తూ మనోహరి మంచి చెయ్యాలి అని చూస్తుంది అంటేనే నమ్మబుద్ధి కావడం లేదు. సరే ఈ ఇంటికి మంచి జరుగుతుందని కట్టాను అని అంటుంది కదా, ఒక రెండు రోజులు చూసి తర్వాత దీన్ని తీసేద్దాంలే అని చెప్పేసి మన మిస్సమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో పంతులు గారు ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్న అమరు అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మనోహరిని చూడగానే ఇక పంతులు గారు బాగున్నావా మనోహరి అని చెప్పేసి అంటారు. ఇక బాగా అయితే మీ నీకు ఈవిడ తెలుసా పంతులు గారు అని చెప్పేసి అడిగితే, ఆ తెలుసమ్మా, ఆరు ఎప్పుడు ఈవిడ గురించి చెప్తూ ఉంటుంది, ఆరు ఎప్పుడు గుడికి వచ్చినా ఈవిడ పేరు మీద అర్చన చేయిస్తుంది, పూజలు చేయిస్తుంది, ఈవిడెప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకునేది అని చెప్పేసి పంతులు గారు చెప్తూ ఉంటే ఇక మిస్సమ్మేమో తన మనసులో అక్క ఈవిడను మంచి స్నేహితురాలు అని నమ్మింది, తన జీవితంలో మంచి స్నేహితురాలు ఉంది అని అనుకుంది. కానీ తనకు తెలియదు పాపం ఈ స్నేహితురాలే రాక్షసి అని, ఈ రాక్షసే తన జీవితాన్ని అల్లకల్లోలం చేసిందని, తన భర్త తన పిల్ల పిల్లలకు తనను దూరం చేసింది అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరి ఏమో అవును పంతులు గారు, నా ఆరుకి నేనంటే ప్రాణం, నా కోసం ప్రాణమైనా ఇస్తుంది అని చెప్పి మనోహరి పంతులు గారితో చెప్తుంది. తర్వాత ఏమో మనోహరి తన మనసులో అందుకే కదా దాని ప్రాణాలు నేను తీసేసుకున్నాను అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళంతా మాట్లాడుతూ ఉండగానే ఇక పిల్లలు లోపలికి వస్తూ ఉంటాడు. రాతోడు పిల్లల్ని తీసుకొస్తూ ఉంటే ఇక ఆరు ఏమో అమ్ము దగ్గరికి వెళ్ళి, అమ్ము మనోహరి ఏదో చేసింది, నేను లోపలికి రాకుండా అమ్ము అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక కారు లోపలికి రావడంతో ఆరు ఆత్మ లోపలికి రాలేకపోతుంది. ఇక పిల్లలంతా కారు దిగి లోపలికి వెళ్ళబోతూ ఉంటే అంజలి పాప మాత్రం గార్డెన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక పిల్లలందరూ ఏం చూస్తుంది అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి అంజలి పాప ఏం చూస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇక్కడ రోజు మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎవరో ఉన్నట్టు అనిపించేది, ఏదో ఫీలింగ్ ఉండేది, ఈరోజు అది అనిపించట్లేదు, ఏదో ఒంటరిగా ఉన్నాం అనిపిస్తుంది అని చెప్పేసి అమ్మో పాప అంటుంది. ఇక తర్వాత ఏమో ఇంకా ఆనంద ఆకాశ అయితే అవును లోన్లో ఆడుకుంటూ ఉంటే అమ్మతో ఉన్న ఫీలింగ్ ఉండేది, ఈరోజు ఎందుకో చాలా బాధగా ఉంది, రోజు ఉన్నట్టు లేదు కదా అని చెప్పేసి పిల్లలంతా బాధపడుతూ ఉంటారు. అంతలోనే మిస్సమ్మ పిల్లలు అని పిలవగానే పిల్లలంతా పరిగెత్తుకుంటూ వెళ్తారు. కానీ మిస్సమ్మని హగ్ చేసుకుండా వెనకే ఉన్న అమర్ దగ్గరికి వెళ్ళి అమర్ని అమాంతం హత్తుకొని ఏడుస్తూ ఉంటారు. ఏమైంది, ఎందుకు ఈరోజు ఇలా ఉన్నారు అని చెప్పేసి అంటే, ఏమో డాడీ రోజులా లేదు, ఈరోజు ఏదో ఒంటరిగా ఉన్నామన్న ఫీలింగ్ ఉంది అని చెప్పేసి పిల్లలు బాధపడుతూ ఉంటారు. ఇక మనోహరి ఏమో అయితే గౌరవ చెప్పినట్టుగానే ఆ విభూది ఆ తాయెత్తు పనిచేస్తుందన్నమాట, ఆ ఆరు ఆత్మ ఈ ఇంట్లో ఇక్కడ ఇక్కడ లేదనమాట అని చెప్పేసి గుమ్మానికి కట్టిన తాయెత్తును చూస్తూ ఉంటుంది. ఇక పిల్లల మాటలకి మిస్సమ్మకి అనుమానం వచ్చి దానివైపే చూస్తూ ఉంటే ఇక మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక పిల్లలందరూ లోపలికి వెళ్ళగానే పంతులు గారిని నమస్కారం పంతులు గారు అని చెప్పేసి పలకరిస్తారు. ఇక పిల్లలందరూ నీ పంతులు గారు బాగా చదువుకుంటున్నారా అని చెప్పేసి అడుగుతారు. ఇక అప్పుడే మిస్సమ్మేమో మీరు మాట్లాడుతూ ఉండండి, పిల్లలు ఫ్రెష్ అయ్యి వస్తారు అని చెప్పేసి పిల్లలందరినీ పైకి తీసుకెళ్తూ ఉంటే ఇక పంతులు గారేమో మీరు చెప్పింది నిజమే అండి, ఈ అమ్మాయి అచ్చం అరుంధతిలాగానే ఉంది అంటే అమరు మిస్సమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇదంతా చూస్తున్న మనోహరికి కోపం వస్తుంది. తర్వాత ఏమో డిన్నర్ టైం అవడంతో ఇక ఇంట్లో అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. మిస్సమ్మ ఏమో వడ్డిస్తూ ఉంటుంది. ఇక మనోహరి పొలమారినట్టు అనిపించేసి యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అంజలి పాప ఏమో నీళ్ళు తాగండి ఆంటీ అని ఇస్తుంది. ఇక ఆకాష్ ఏమో మిమ్మల్ని ఎవరో తలుచుకుంటున్నారా ఆంటీ అని చెప్పేసి అంటే నన్ను తలుచుకునే వాళ్ళు ఎవరున్నారు, నా ఆరుయే నన్ను తలుచుకునేది, అదే లేనప్పుడు ఇక నన్ను తలుచుకునే వాళ్ళు ఎవరుంటారు అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక ఆ మాటలతో అమర్ బాధపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.